మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, మరి మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తుల వారు ఏమై ఉన్నాడో చూసుకొని ఆయనని మనం స్తుతించుకుందాం, ఆరాధించుకుందాం, ఘనపరచుకుందాం. ప్రియులారా, నేను ఉద్యోగరీత్యా ఈ లోకంలో అనేకమైనటువంటి ఆధ్యాత్మిక సెంటర్స్కు నేను వెళ్ళడం జరిగింది. ఆ ఆధ్యాత్మిక సెంటర్స్లో స్వాములుగా, బాబాలుగా, దేవుళ్ళుగా పూజింపబడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అయితే నేను ఒక ఆధ్యాత్మిక సెంటర్కి వెళ్ళినప్పుడు అక్కడ అనేక మంది వేల జనాలు వచ్చి కూర్చొని ఉన్నారు ప్రియులారా. మరి కూర్చున్నప్పుడు ఆ స్వామి అని పిలువబడేటటువంటి వాడు వాళ్ళలోకి నడుచుకుంటూ రావడము జరిగింది. అతను వచ్చి వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట ఆగి తన చేతిని గాలిలోకి ఇలా ఊపాడు. ఊపినప్పుడు చేతి నిండా కూడా విభూది రావడం జరిగింది ప్రియులారా. ఆ విభూది అక్కడ ఉన్న వాళ్ళకి కొద్దిమందికి పంచడం జరిగింది. అటువంటి దృశ్యాన్ని చూసి నేను ఆశ్చర్యపోయాను. ఇదే గాలిలో ఉత్త చేయి ఇలా అంటే మరి చేతి నిండా విభూది వచ్చింది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి జనాలు కూడా ఎంతో సంతోషంతో కేకలు వేశారు. స్వామీజీకి జై అని చెప్పారు, కరతాళ ధ్వనులు చేస్తూ వచ్చారు. ఆయన కొంచెం దూరం ముందుకు వెళ్ళి మళ్ళా ఆ ఉత్త చేతిని ఇలా గాలిలో ఆడించినప్పుడు మరి మా విభూది రావడం జరుగుతూ వచ్చింది పిల్లారా. నిజంగా ఇది గొప్ప అయినటువంటి విషయమే, ఆశ్చర్యకరమైనటువంటి విషయమే అని చెప్పని నేను గ్రహించాను. అక్కడ ఉన్నటువంటి వేల జనాలు కూడా గ్రహించారు. ఇంకా మళ్ళీ కొన్ని ఆధ్యాత్మిక సెంటర్స్కి వెళ్ళినప్పుడు ఇలాగే కొన్ని వేల మంది జనాలు ఆయన దర్శించి వచ్చినప్పుడు ఆ స్వామీజీ మరి జనాల మధ్యలోనికి వెళ్ళడము, వారిని ఆశీర్వదిస్తూ ఉండడం నేను చూశాను పిల్లరా. మరి అలా ఆశీర్వదిస్తూ ఉన్నటువంటి ఉత్త చేతిని ఇలా గాలిలో ఇలా ఊపినప్పుడు గోల్డ్ చైన్స్ వచ్చినాయి పిల్లరా. గోల్డ్ చైన్స్ రావడం అనేటటువంటిది ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయమో ఒకసారి ఆలోచన చేయండి. ఆ దృశ్యాన్ని చూడంగానే ఆశ్చర్యపోయాను నేను కూడా. మరి అక్కడ ఉన్నటువంటి జనాలు కూడా ఆశ్చర్యపోవడం జరిగింది. సంతోషంతో కేకలు వేశారు. మరి స్వామికి జై అని చెప్పని కూడా చెప్పారు. ఆయన అలాగ ఉత్త చేయిని ఇలా గాల్లో అన్నప్పుడు, ఇట్లా అన్నప్పుడు మరి గోల్డ్ చైన్లు వచ్చేటటువంటి, అలా కొద్ది దూరం వెళ్ళి ఇంకొకసారి అలా అని గోల్డ్ చైన్ తీసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది పిల్లరా. ఈ విషయాలు కూడా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలే. ఇంకా కొన్ని ఆధ్యాత్మిక సెంటర్స్కి నేను వెళ్ళినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి స్వామీజీలుగా ఉన్నటువంటి వారు వీడియోస్లో కూడా మనం చూస్తున్నాం. ఒకవేళ మనం ఆడికి వెళ్ళి చూడలేకపోయినా కూడా వీడియోస్లో కూడా మనం చూస్తూ ఉంటున్నాము. ఆ స్వామీజీ ఏం చేశారంటే, ఒకరు ఆయన చూసే కూడా వేల మంది జనాలు ఉన్నారు అక్కడ. ఆయన కడుపుని ఇలా అన్నప్పుడు నోట్లో నుంచి కొన్ని వస్తువులు రావడం జరిగింది ప్రియులారా. ఆ వస్తువును చూసిన వెంటనే ఆశ్చర్యం, ఇంతగా అద్భుతం అనుకోవాల్సిందే.
చప్పట్లు కొట్టడము, కేకలు వేయడము, స్వామీజీకి జై అని చెప్పడము జరిగింది ప్రియులారా. కనుక నేను కొన్ని ఆధ్యాత్మిక సెంటర్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి దృశ్యాలు నేను చూడడం జరిగింది. గాలిలో ఇలా ఊపినప్పుడు ఉత్తి చేతులతో మరి విభూతి రావడము, గాలిలో ఇలా ఊపినప్పుడు చైన్స్ రావడము, మరి కడుపులో నుంచి కొన్ని వస్తువులు, నోట్లో నుంచి కొన్ని వస్తువులు రావడం నేను గమనించాను. నిజంగా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు అని చెప్పని ప్రభు పేట నేను చెప్తున్నాను ప్రియులారా. అయితే మన ప్రభు అయినటువంటి దేవుడు ఎలాంటి వాడై ఉన్నాడో మనం చూసుకొని ఆయనను ఘనపరుచుకుందాము, స్తుతించుకుందాము, ఆరాధించుకుందాం ప్రియులారా. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, ఆ రోమిన్స్కు అపోస్తులైనటువంటి పౌలు రాస్తూ అబ్రహాం విశ్వాసం గురించి ఒక మాట తెలియజేస్తూ ఉంటాడు. ఆ మాటనే మరి 17వ వచనము ఏమని చూసుకున్నట్లయితే, తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులనుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని ఎదుట అని చెప్పని అబ్రహాం విశ్వాసం ఉంచాడు. ఏంటి? లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేటటువంటి వాడు మన దేవుడు అని చెప్పని ఈ మాటను బట్టి నేను దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రియులారా. ఏమి లేదు ప్రపంచంలో, ఏమి లేదు ఈ భూమండలంలో, ఏమి లేదు. ఒకసారి ఆలోచన చేయండి పిల్లలు, అన్నీ ఉన్నాయి కదా. మరి అన్నీ ఉన్న వాటిని లేని వాటిని ఎట్లంటారు? కాబట్టి లేని వాటిని అంటే ఈ భూమండలంలో లేనటువంటి వాటిని పిలిచేటటువంటి వాడు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. మరి ఆదికాండం మొదటి అధ్యాయంలోనికి మనం వెళ్ళినట్లయితే మొట్టమొదటి ఆకాశము, భూమి, సముద్రం వాటి సమస్తములు ఏవి కూడా ఒకప్పుడు లేవు ప్రియులారా. అవన్నీ కూడా లేవు. ఈ భూమిని ఆకాశాన్ని దేవుడు సృజించడం జరిగింది. సృజించి అవన్నీ ఇక్కడ ఉండండి, శూన్యంలో మీరు ఇక్కడ ఉండండి అని చెప్పని ఆయన పిలిచి అక్కడ ఉంచినట్లుగా మనం చూడగలుగుతాం ప్రియులారా. అంత మాత్రమే కాకుండా ఈ సూర్యచంద్ర నక్షత్రాలు లేవు, అలాగే సముద్ర జలచరాలు లేవు. ఇవన్నీ కూడా కలుగునుగాక, లేకపోతే రండి మీరు అక్కడ ఉండండి అని చెప్పాడు ప్రియులారా. అంటే వాటిని ఒకప్పుడు లేవు, అవన్నీ ఎక్కడో ఉన్నట్టుగా అవన్నీ ఇక్కడికి రండి అన్నట్టుగా ఆయన పిలిచి ఈ ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలోని సమస్తమును సృజించినట్లుగా మనం చూడగలుగుతాం ప్రియులారా. ఇది అంటే లేని వాటిని పిలిచేటటువంటి వాడు మన దేవుడు. ఒకప్పుడు ఈ ఆకాశం లేదు, భూమి లేదు, నిరాకారంగా శూన్యంగా ఉండింది. అయితే దీంట్లోకి ఇవి రండి, ఈ కొండలు రండి, ఈ గడ్డి రండి, ఈ ఇక్కడ బంగారు సంబంధించిన గనులు ఇక్కడికి పోండి, వెండికి సంబంధించినటువంటి గనులు ఇక్కడికి పోండి, సముద్రాలు అట్లా పోండి అని చెప్పని కూడా అన్నీ ఆయన కూడా కలగజేసినట్టుగా పిలిచి అక్కడ ఉండు, నువ్వు ఇక్కడ ఉండు, అక్కడ ఉండు అని పిలిచి చెప్పినట్లుగా మనం చూడగలుగుతాం ప్రియులారా. అటువంటి గొప్ప దేవుడు మన దేవుడు ప్రియులారా. లేని వాటిని ఒకప్పుడు ఇవేవి కూడా లేవు, ఆకాశం, భూమి, సముద్రం సమస్తం లేవు, కానీ అవన్నీ ఉన్నట్టుగానే పిలిచి దేవుడు ఇక్కడ ఉంచినట్లుగా మనం చూడగలుగుతాము. అయితే నేను మొట్టమొదట మీకు తెలియచేసిన విధంగా మరి స్వామీజీ అనబడేటటువంటి వాళ్ళు, బాబాలు, దేవుళ్ళుగా పిలువబడేటటువంటి వాళ్ళు గాలిలో ఇలాగా విభూతిని తీసుకొని ఇచ్చినట్లుగా, బంగారు నగలను గొలుసులను తీసుకొని ఇచ్చినట్లుగా, మరి నోట్లో నుంచి కొన్ని వస్తువులు తీసి ఇచ్చినట్టుగా నేను చెప్పాను కదా. అయితే అవన్నీ కూడా ఈ లోకంలో ఆల్రెడీ ఉన్నటువంటివే అని చెప్పని ప్రభు పేట నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది గమనించండి. ఈ విభూది అనేటటువంటిది ఈ లోకంలో ఉన్నటువంటిదే. నువ్వు ఏదైనా టెంపుల్స్ కాడికి వెళ్ళినట్లయితే 10 రూపాయల ప్యాకెట్స్, 20 రూపాయల ప్యాకెట్స్ అమ్ముతారు విభూతులు. అలాగే ఈ గోల్డ్ చైన్లు కూడా ఈ లోకంలో ఉన్నటటువంటివే. ఆల్రెడీ బంగారు షాపులలో చేయబడుతున్నవి, అమ్ముతూ ఉన్నవి, మనకు తెలిసినటువంటిదే. ఇంకా స్వామీజీలు కొన్ని నోట్లు చెప్పినటువంటి వస్తువులు కూడా ఆల్రెడీ బయట అమ్మేటటువంటివే ప్రియులారా. కనుక ఫస్ట్లో ఆశ్చర్యపడిన తర్వాత ఇవన్నీ కూడా ఆల్రెడీ ఉండేటటువంటివే. ఉండేటటువంటి దాంట్లో నుంచి సృజించడం పెద్ద విషయం ఏమి కాదు అని చెప్పి ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను ప్రియులారా. కనుక మనం ఎగ్జాంపుల్గా అనుకున్నట్లయితే మరి రాకెట్స్ అయితేనేమి, శాటిలైట్స్ అయితేనేమి, ఇప్పుడు ఘనంగా తయారు చేయబడుతున్నటువంటి ఏవైనా కూడా ఈ భూమిలో ఉండేటటువంటివే, ఆల్రెడీ ఉండేటటువంటివే తీసుకొని రూపిస్తున్నారే కానీ లేనటువంటివి ఏమి కూడా తీసుకొని రూపించేకి అవకాశాలు లేవు. కనుక అవన్నీ కూడా ఆల్రెడీ ఉన్నటువంటి వాటిని పిలుస్తున్నారు కనుక అవి గొప్ప విషయాలుగా నేను అనుకోవటం లేదు. అయితే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు ఆయన పిలుస్తున్నాడు, లేని వాటిని ఉన్న వాటిగా పిలిచేటటువంటి దేవుడు అని చెప్పి మనం గమనిస్తుంటున్నాం. కనుక ఒకప్పుడు ఈ భూమి లేదు, ఆకాశం లేదు, సముద్రం లేదు, వీటిలో సమస్తంలో ఒకప్పుడు లేవు. అయితే ఆయన అవన్నీ ఉన్నట్టుగా పిలిచి సృజించినట్లుగా మనం చూడగలుగుతుంటున్నాం. కనుక ఈ నా మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభు అయినటువంటి దేవుడు ఏమై ఉన్నాడంటే లేని వాటిని ఉన్న వాటిగా పిలిచేటటువంటి వాడు మన దేవుడు. కనుక అంత గొప్ప దేవుని మనము స్తుతించుకుందాం, ఆరాధించుకుందాం, ఘనపరచుకుందాం. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Thank you, thank you.